స్థుతికి పాత్రుడైన యేసు ప్రభుని నాముల్లో మరి మీకు శుభాలు పిలుపుతూ ఈనాటి బంగారు పరుగా జ్ఞానాల్ని ఆరంభినండి మరి మరొక అన్నదానం ఆకలి తీరుస్తుంది కానీ మరి అక్షర జ్ఞానమైతే అజ్ఞానాన్ని కూడా తరింపారేస్తుంది బైబిల్ జ్ఞానము నిత్య జీవానికి మార్గం తెలుపుతుంది వివేకవంతులు గ్రంథాలయాలతో పాటు భక్తుల జీవితాన్ని కూడా అధ్యయనం చేస్తారు అందుకనే విశ్వాసమిరు జీవితాలు మనకు ఆత్మీయమైన మేలు ఇస్తాయి సదా సహాయపడేవాడు మనకు దేవుడైతే మంచి మాటలు బోధించేవాడు గురువు నీతిగా బ్రతకాలని మరి కోరుకునే వ్యక్తి మనిషి మనకున్న శక్తి కన్నా సహనము మంచి ఫలితాన్ని ఇస్తుంది మనం పుట్టుక సాధారణమైందైనా మరి మరణం మాత్రం చరిత్ర సృష్టించేదిగా ఒక లెగసీ మిగిలితేగా ఉండాలి అయితే మరి గతంలో ఒకసారి చెప్పిందే మళ్ళీ చెప్తాను సంఘం మా కాలేజీ మోక్షం మా యూనివర్సిటీ యేసు మా ప్రిన్సిపాల్ పరిశుద్ధాత్మ మా టీచరు దేవదూతులు మా క్లాస్మేట్స్ బైబిల్ మా స్టడీ బుక్ శోధనలు మా పరీక్షలు ఆత్మ సంపాదన మా అసైన్మెంట్స్ ప్రార్థన మా అటెండెన్స్ అంటే రెగ్యులర్ అటెండెన్స్ ఉండాలన్నమాట ఆ రకంగా మన జీవితాలని మలుచుకోవడం చాలా అవసరం అయితే ఇదిగా నా బంగారు ఛానల్లో నూట ముప్పై ఏడవ కీర్తని జానిద్దామండి ఎంత అద్భుతమైన ఆ అనుభవాలు ఉన్నాయో చరిత్ర ఉందో మనం జానిద్దాం ఈ తొమ్మిది వచనాలు గల ఈ చరిత్ర ఆ వెనుక ఉన్న మరి అరవై ఆరు పుస్తకాల్లో ఒక్కొక్క ఆ పుస్తకం కన్నా ఈ కీర్తనలు అందరు చదివేది ధైర్యం ఇచ్చేది నడిపించేది ఓదార్పునిచ్చేది కాబట్టి అందరు చదువుతూనే ఉంటారు అది ఎప్పుడు ఎవరు రాశారు ఎప్పుడు రాశారు ఏ సందర్భంలో రాశారు ఆ కీర్తన రాయడానికి ప్రేరణ ఏంటి ఆ కీర్తని ఏ సందేశం ఇస్తుంది అని మనం ఆలోచించితే మనకు చాలా విషయాలు అర్థమవుతాయండి అయితే మరి ఈ దీనిలో మనకి ఈ అధ్యాయంలో మూడు పట్టణాలు పేర్లు ఉన్నాయి వెరసలేము సిను ఏదోము ఈ మూడు పట్టణాల యొక్క చరిత్ర ఏంటి అక్కడ నిరవధి చెట్టు ప్రస్తావన కూడా ఉందండి అయితే అది మరి ఆ వాళ్ళ యొక్క మొదటి దానిలోనే చెరపట్టబడినటువంటి ఇస్రాయేలీ యొక్క జీవితాన్ని చాలా మరి చెరలో ఉన్నప్పుడు రాసినటువంటి గీతం అండి అది ఏ ఒక విధంగా ఇస్రాయేళ్లు ఏడుస్తున్నారు మొదటి వచనంలోనే బాబులోను నదుల దగ్గర ఉండి మేము ఏడుస్తున్నాం అని చెప్తారు మొదటి వచనంలోనే అయితే మరి ఒక్కొక్కసారి మరి ఎందుకు చెరపట్టబడ్డారు జాగ్రత్త తీసుకోకుండా నిర్లక్ష్యంగా జీవించడం దేవుణ్ణి ఎరగ ఎరగనట్టు బ్రతకడం మరి సమయం దాటిపోయిన తర్వాత నష్టం జరిగే కాక ప్రయోజనం ఏముంది అందుకని మనం మంచిగా ఉన్నప్పుడే దేవుని మాటలను వినటానికి మనం ఆశపడాలి అదే ఈ వీళ్ళు ఆ చెరపట్టబడిన టైంలో ఎషియా కూడా చక్క రాశారంటే ఇరవై నాలుగు ఎనిమిదిలో ఉస్ ఉల్లసించు వారు ధ్వని ఏమైపోయింది మరి సితారాలు ఎంపైన శబ్దం నిలిచిపోయింది ఏంటి వాళ్ళ సితారాలట నెరవంజి చెట్ల దగ్గర తగిలిచ్చారటండి వాళ్ళ చేతుల్లో ఉండి సితారాతోటి ఎంతో సంతోషంగా స్థుతిస్తూ పాడవలసిన వాళ్ళు దుఃఖంతో వాళ్ళ నిరమజి చెట్లకి తగిలిచ్చారట చివరి భాగంలో నెరమంతి చెట్లు అంటే ఏంటో కూడా నేను జోరకు ఇష్టపడతాను అయితే దేవునిని సమర్పించుకోలేకపోతే దుఃఖమైందండి మన జీవితాన్ని అయితే జరిగినటువంటి చరిత్ర అనుభవాలు ఈ కీర్తన లోతైన వివరాలు ఉంటే దేవుని సన్ని సన్నిధిలో ఎక్కువ గడపటం మనకు అవసరం ఒక విధంగా చరిత్ర ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఫస్ట్ రాజు సౌలు దావీదు సొలోమోను వర్తన కొడుకు రెహబాము రెహబాన్ కాలంలో రెండు ముక్కలు అయిపోయింది ఉత్తర దక్షిణ ఆ గోత్రాల్లోనే మరియు ఒక గోత్రం అయితేనేమో యూదా గోత్రము దక్షిణ భాగంలోనేమో యూదా గోత్రము వారు మరి వెంజమిన్ గోత్రం వాళ్ళు మరి వాళ్ళనే మనము యూదులు అంటాం మనం అయితే పది గోత్రాల వారు పంతొమ్మిది మంది రాజులైనప్పటికి వాళ్ళ నామరూపాలు లేకుండా ఎందుకు పోయారంటే వాళ్ళు సరైన జీవితం జీవించలేదు కాబట్టి వీళ్ళిద్దరే మిగిలారు అయితే నూట ముప్పై మూడు ఒకటిలో బాబులో నదుల దగ్గరికి వెళ్ళి రెండు గోత్రాల వారు యుధ మంచి గోత్రం వారు అప్పుడు ఎరువు రాజయ్యాడు అనుకోండి ఎన్నిసార్లు హెచ్చరించినా వాళ్ళు లోబడలేదు ఏడు వందల ఇరవై రెండో సంవత్సరం అశోరుకి చెరకు అప్పగించబడ్డాక అంతర్ధానం అయిపోయింది ఈ ఈ రాజ్యం దక్షిణ రాజ్యం మాత్రం మిగిలిపోయింది అది బాబులోను ఆరు వందల అరవై ఆరులో చెరకు అప్పగించబడ్డారు అయితే ఆ ప్రారంభ జ్ఞానంలో రాసిన గీతం ఇది బాబులో నదులు వద్ద అంటే సియోను దేవుని సన్నిధిని జ్ఞాపకం చేసుకున్నారు వాళ్ళ గతంలో ఎరులేము సియోను అప్పుడు సియోనో అని పిలిచే వాళ్ళు ఎరస్లేం కూడా అయితే వాళ్ళ చెట్లు తగిలించారు మరి స్థుతించడానికి బదులు చేతుల్లో స్థుతించే బదులు వీళ్ళకి ఆ తగిలించడం మరి విచారా వాళ్ళందరూ అడుగుతారు బాబులోని వాళ్ళు మీరు బాగా పాడతారంట కదా ఓ పాట పాడండి అంటే వాళ్ళు ఒక మాట అంటారు నూట ముప్పై ఏడు అధ్యాయంలో అన్య దేశంలో యహోబా కీర్తన ఎలా పాడతాము అంటే పాడవలసిన వాళ్ళు అప్పుడు ఎలా చెప్పాలండి మేము మేము పాడతాము మా దేవుడు గురించి అని చెప్పాలి సాక్ష్యం చెప్పాలి గతంలో నినివే దగ్గర యోనా కూడా అందరి ప్రెషన్ వేసి వడ యజమాని అన్ని చేసినప్పుడు ఎంత చక్కటి సాక్ష్యం ఇచ్చాడండి నేను హెబ్రియడను సముద్రము భూమికి సృష్టికర్త ఆకాశం ముందు దేవుని ఎంత భయభక్తులు కలిగిన వాడను అని బాగా చెప్పాడు అందులో ముందు దేవుణ్ణి గనపరచాలి మనకు ఇదొక మేల్కొల్పండి దేవుని కొరకు మనం మంచిగా సాక్ష్యం ఇచ్చే ఇచ్చేవాళ్ళంగా ఎక్కడున్నా ఉండాలి ఎర్షిలేమా నేను నిన్ను మరిచిన ఎడల అని మరి ఐదో అధ్యాయంలో ఉంటదండి నేను మర్చిపోయాను అందుబాటులో ఉండగా దాని విలువ తెలియలేదండి నిత్యము పా మరి మరి దేవుని విలువ తెలియగా నిర్లక్ష్యం చేశారు ఇప్పుడు వాళ్ళు దుఃఖపడుతున్నారు ఒకటి నాలుగు వయసు ఆ ప్రాంత నదుల దగ్గర పాటలు పాడితే నిరాకరిస్తూ వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు ఐదు తొమ్మిదిలోనేమో ఏమో జీవితం ఎట్లా ఉంది ఎలా బ్రతిక మనము ఇలా ఎందుకు అయిపోయామని దుఃఖిస్తూ వాళ్ళు తలపోసుకుంటూ ఉంటారు అన్నమాట ఏడో వయసులో అంటారు కదా ఏదో జన్లు వీరిని బాధ పెట్టారు ఏదో మిగిలి అంటే బాబులోను వారు ఏదో ఫ్రెండ్స్ అండి శత్రు శత్రు ఫ్రెండ్స్ అయిపోయి వీళ్ళని బాధపడతారు యూదుల్ని అందుకని ఏదో అనే పేరు కూడా అక్కడ కనబడుతూ ఉంది మనకి అయితే వారు ఎంత భయంకరంగా బాధించారట అండి బిడ్డల్ని అంటండి గోడ కేసి కొట్టారట యమునస్థుల్ని హింసించారట క్రూరత్వం బాబులోన్ అంత భయంకరంగా ఉందట ఆ రోజుల్లో అక్కడ వాళ్ళన్ని చెప్పుకుని దుఃఖించుకుంటారండి ఆ రెండు గోత్రాలు మరి వాళ్ళు దేవుడు సమకూర్చాలని గతంలో ఎంతమంది న్యాయధిపతులు తీసుకొచ్చి రక్షించుకోవడం వాళ్ళు అవిధేయతగా ఉంటే వెంటనే శత్రువుల చేతికి అప్పగించడం వాళ్ళు బాబో ఈ మమ్మల్ని క్షమించని మళ్ళీ వెంటపడటం మళ్ళీ రక్షించటం మళ్ళా న్యాయధిపతులు చనిపోతే ఇంకో న్యాయధిపతిని పెట్టడం వాళ్ళు ఇదే కథ అదే చక్రాల తిరుగుతూ ఉంది ఈ పద్ధతి వారు ఎప్పటికప్పుడు అవిధేతగానే ఉన్నారండి అది ఇస్రాయేలీలు ఆ రోజుల్లో మరి ఎంతో చక్కగా సితారాతో సముద్రం దాటినప్పుడు పాడిన వాళ్ళే ఎన్ని సరిగారు ఎన్ని రకాలే చూపించారండి ఇప్పుడు అంతే వీళ్ళు కూడా అంతే అదే రకంగా ఉన్నారు అన్య దేవతలను అనుసరించారండి ఇది ఈ అధ్యాయాలు మళ్ళీ మళ్ళీ చెప్తానండి మీ ఖాళీగా ఉన్నప్పుడు మీరు చదువుకోండి రెండు ఈ చరిత్ర నూట ముప్పై ఏడు చరిత్ర అంతా బాబులోని చరిత్ర అంతా ఈ రెండు అధ్యాయాల్లో ఉందండి రెండవ రాజులు ఇరవై ఐదు ఒకటి నుంచి పన్నెండు రెండో రాజులు ఇరవై ఐదు ఒకటి నుంచి పన్నెండు రెండోది రెండో దినవృత్తాంతాలు ముప్పై ఆరు అధ్యాయము అధ్యాయమంతా ఒకసారి చదువు సరిపోద్ది వాళ్ళు భయంకరమైన పాపం చేశారు వాళ్ళు దేవుడు పంపిన వాళ్ళని అంటే రాళ్ళేసి విసిరేసేవాళ్ళట మరి వారు వాళ్ళ బుద్ధి మాత్రం మారలా అంతకోసం ఇక్కడ వీళ్ళని మరి ఇస్రాల్ని యూదా గోత్రి యూది యూధ ప్రజలకి కల్దీవుల చేతులకు ఇచ్చారండి ఆ పట్నంపై దాడి చేశారు అదే అదే వాక్యము డెబ్బై నాలుగు ఏడులో నీ మందిరము పరిశుద్ధ స్థలాన్ని వీళ్ళు ఏం చేశారు అని వివరిస్తూ డెబ్బై తొమ్మిది ఒకటిలో అన్యజనులు నీ శ్వాసంలో చొరబడ్డారు అది అంతా చేసింది ఎవరు నెబ్బద్ నేజరు ఇదే అనుభవం మరి అషియా అరవై నాలుగు పది పదకొండులో కూడా ఎంతో వివరంగా ఈ అనుభవాలు ఉంటాయండి ఇందే కాదు మీక కూడా ఈ జరిగినటువంటి అనుభవానికి ఎంత మంది ప్రవక్తలు ప్రవచించారో చూడండి మీక మూడు పన్నెండు సీఎం దున్నబడినట్లు దున్నబడుతుంది దేవుని నా అవమానం కారణం ఎవరు ఎర్షలేము అయిపోయింది మాట నిరాకరించడం బట్టే వాన్యులతో సహవాసం చేయబట్టే పన్నెండు పన్నెండు పద్దెనిమిది నెలలు ముట్టాడు అండి నవికడ్ నేచరు వాళ్ళని హింసించి హింసించి పసిపులను చంపి పెద్దవాళ్ళని మరి చెరగ తీసుకొచ్చి వాళ్ళందరినీ బానుసగా తీసుకొచ్చారు అక్కడ బాన్సగా తెచ్చిపడిన వాళ్ళే కదండి దాని వీళ్ళందరూ వీళ్ళందరూ చెరసల్లోనే అది ఆ బాబులోని దగ్గర నది అహవా నది అంటే అది యూప్రటిస్ అహవా నది ఈ బాబులోన్లో ఉన్నాయి అన్నమాట ఈ రకంగా వారి శత్రువుల చేతికి అక్కడైతే దేమో ఇటుకలు ఇచ్చారు ఇస్రాయల్ కి ఇక్కడైతే దేమో ఇనుప పన్న ఇచ్చారు వాళ్ళందరూ శ్రమ పడ్డారు కష్టపడ్డారు బార్లు పడ్డారు అప్పుడు వాళ్ళు దేవుని తాల్చుకుంటూ ఆ భక్తి ఏమైపోయింది వారి నిజంగానే ఎఫ్ఎస్ సంఘానికి ప్రకటనలు రాస్తూ ముందున్న భక్తి ఏమంది మన జీవితాల్లో కూడా ఇదే ప్రశ్నిస్తారండి దేవుని సహవాసం పోగొట్టుకుని భక్తిని పోగొట్టుకుంటే మనకి కష్టాలు తప్పు శరీరేష జీవ బ్రహ్మము లోనవకూడదు మరి చిరసీతి మంతు గద్దించినప్పుడు లోబడాలి ఆయన గద్దిస్తే తైలాభిషేకం అది యూత్లు సీయోని జ్ఞాపకం చేసుకుని వాళ్ళు ఏడుస్తూ ఉంటారు మరి సరైన స్థలంలో సరైన టైంలో ఉండకపోతే అందరూ నష్టపడాలి దావీదు ఆ సరైన స్థలంలో ఉండకపోబట్టే కదండి వశీబద్ధ పాపం సంస్థను కూడా అలాగే పాపం చేశాడు మరి తర్వాత అదే రీతిగా రెండు తప్పకున్నాడు తరే అనుభవ అనుభవంలో లేడు నయోమీ సరైన స్థలం లేకుండా వెళ్ళి నష్టాలు పాలైంది మనం కూడా మరి ఎక్కడ ఉండాలో అక్కడ దేవుని సన్నిధి వెతుక్కుంటూ సహవాసం వెతుక్కుంటూ భక్తిలో సాగిపోవాలండి మరి ఇక్కడైతే వీళ్ళకి ఆరాధన లేదు పాటలు లేవు సితారాలు లేవు మరి ఈ రకంగా ఏడుస్తూ ఉంటారు ఆయన స్థలంలో ఆ ఈ రకంగా మన జీవితాల్లో ఇక్కడ నిర్వంజీ అనేటువంటి ఆ చెట్టు నిజంగా ఎంతో వింటైన చెట్టు అండి ఇది తెలుసుకోవడం చాలా అవసరం ఆ చెట్టు ఈ బావిలో చెరలో ఉండే వాళ్ళకి పోల్చి చెప్పారండి ఆ పెద్ద చెట్టు అటు ఉంది నలభై యాభై అడుగుల చెట్టు అట గుబురు గుబురుగా ఉంటదట ఆ గుబురుల చెట్లు అంటే అండి కిందగా వంగి ఉంటాయి అంటండి కిందకి వంగటం అంటే వాళ్ళు సిగ్గుతో తల వంచుకున్నట్టు అనమాట ఆ తర్వాత ఆ కొమ్మల దిగువంటండి ఆ నీళ్లు చుక్కలు ఆ మొక్కల మీద పడి ఆ కన్నీళ్లు కాల్చినట్టుగా ఆ చుక్క చుక్కలు కిందకి పడతాయి ఏంటండి ఆ గుబురులో నుంచి గాలి ఆ ఆకులకు తగిలి ఒక విధమైన ఏడుపు సౌండ్ వస్తుంది అది దిగులు పడి ఏడ్చే చెట్టుగా నిర్వంజెట్టుని అంటారటండి నిజంగా ఎంత సిమిలారిటీ చూడండి వాళ్ళ జీవితానికి ఈ నిర్వంధి చెట్టుకి కూడా పోల్చటం నిజంగా మన జీవితాలు కూడా ఆయన సహవాసం కోల్పోతే ఈ నూట ముప్పై ఏడవ క్రితంలో వాళ్ళు పొందినటువంటి సిగ్గు అవమానాన్ని పొందుతాం కానీ వాళ్ళు మళ్ళీ ప్రభు డెబ్బై ఏళ్ళ తర్వాత వాళ్ళు తిరిగి తెచ్చాడు అనుకోండి కానీ ఆ ఆ అనుభవాల్ని మనం రానియకుండా ప్రభు సన్నిధిలో మనం ఆత్మీయంగా ఎదుగుతామండి ఉండి ప్రభు మనల్ని దీవించుగాక ఆమె